Hello friends, మనం ఈరోజు గ్రాస్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం. దీని ప్రజెంట్ మార్కెట్ వాల్యూ వచ్చేసి 78 రూపీస్. సో నేను 60 రూపీస్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను ప్రాజెక్టు. ప్రైస్ అనేది పెరుగుతుంది. ఇది ఆల్రెడీ లైవ్లో ఉంది. సో దీని పర్పస్ ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఉన్న నెట్ని వాడుకొని అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో కానీ మనకి మన ఫోన్కి కానీ మనకు కానీ స్లోనెస్ అనేది ఉండదు. దీనికోసం మనం ప్రత్యేకించి ఏమి చేసేలేదు, ఇది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది. సో దీన్ని ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. సో నా రిఫరల్ లింక్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఉంటుంది, ఈమెయిల్ ఎంటర్ చేసుకోవాలి. ఈమెయిల్ ఎంటర్ చేసుకున్న తర్వాత కింద have referral code అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. Have referral code అనేది ఎంటర్ చేయాలి. రిఫరల్ కోడ్ ఎంటర్ చేసేసాం, సేవ్. ఇప్పుడు మనం టర్మ్స్ ఇవన్నీ యాక్సెప్ట్ చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయాలి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత ఒక కోడ్ అనేది మన ఈమెయిల్కి వెళ్తుంది, ఆ కోడ్ని ఎంటర్ చేయాలి. ఓకే, ఇప్పుడు లాగిన్ అయిపోయామండి. లాగిన్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ ట్యాబ్ ఏంటంటే ఇక్కడ మనకి ఎన్ని కాయిన్స్ వచ్చినాయి ఇవన్నీ మనం ఏ టైర్లో ఉన్నామో అవన్నీ చెప్తుంది అనమాట. టైర్ అంటే మనకు వచ్చిన పాయింట్స్ని బట్టి టైర్స్ కింద డివైడ్ చేస్తూ ఉంటారు. ఎంత ఎక్కువ టైర్కి వెళ్తే అంత ఎక్కువ కాయిన్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సెకండ్ది ఏంటంటే మనకి కనెక్ట్ వాలెట్ కొట్టుకోవాలి, అది నేను సపరేట్ వీడియో చేస్తాను. థర్డ్ది, సో ఈ మనకి ఎర్నింగ్ ఎంత, ఇప్పుడు మనం ఇక్కడ not connected ఉంది కదా, కనెక్ట్ నెట్వర్క్ చేసుకోవాలి. కాకపోతే దానికోసం మనం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఫోర్త్ ట్యాబ్లో డైస్ ఉంది కదా, ఈ డైస్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత గ్రాస్ ఆండ్రాయిడ్ యాప్ ఉంది కదా, డౌన్లోడ్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇది మనకి ప్లే స్టోర్కి వెళ్ళిపోతుంది, ఇన్స్టాల్ చేసుకోండి. సో 14 MB ఉంది. సో ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అండి, ఫ్యూచర్లో వాల్యూ కూడా పెరగడానికి అవకాశం ఉంది. మనం ప్రత్యేకించి మైనింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు, అది బ్యాక్గ్రౌండ్లో అదే రన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం పర్మిషన్స్ ఇవ్వాలి, నో రిస్ట్రిక్షన్స్ ఇవ్వాలి, పర్మిషన్స్, నోటిఫికేషన్స్. సో ఇది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది కదా, బ్యాటరీ ఆప్టిమైజేషన్కి మనం ఎలో ఇవ్వాలి. సో అన్నీ ఇచ్చేసిన తర్వాత డన్ అని క్లిక్ చేయాలంతే. సో ఇది కనెక్ట్ అయిపోయింది. సో ఇది ఆల్రెడీ రన్ అవుతూ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ మనకు పాయింట్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ పాయింట్స్ అనేవి మనకు టోకెన్స్ కాదు, మనకు వచ్చిన పాయింట్స్ని బట్టి వాళ్ళు టోకెన్స్ డిసైడ్ చేస్తారు. మీరు మినిమం ఒక్కొక్కరిని 5 to 10 పీపుల్ని రిఫర్ చేసుకోండి, అప్పుడు మీకు యూజ్ ఉంటుంది. మీకు ఎక్కువగా మీరు మంచిగా పాయింట్స్ ఎర్న్ చేస్తారు, దాన్ని బట్టి మంచిగా మీకు టైర్ వస్తుంది, టోకెన్స్ అలొకేషన్ ఎక్కువ ఉంటుంది. సో నేను ఇన్ఫ్లుయెన్సర్స్కి చెప్తున్నాను, మినిమం 10 పైన చేసుకోండి, మీకు మినిమం అమౌంట్ అని తీసుకోవచ్చు. సో మనకు అమౌంట్ వస్తుందా రాదా అనే కన్ఫ్యూజన్ లేదు.
సో ఇది 11వ సీజన్, 11వ వర్షన్ నడుస్తుంది. అపోచి 11 అంటారు. అంటే ఇంతకుముందు 10 వర్షన్లు నడిచినాయి. ప్రతి వర్షన్ కూడా మనకి ఒక అమౌంట్ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. So every version as a మనం ఎవ్రీ వర్షన్ కొత్తగా బిగిన్ అవుతుంది అనమాట. సో ఇది చాలా మంచి ప్రాజెక్టు, కానీ ఎక్కువ మందికి నాలెడ్జ్ లేకపోవటం వల్ల ఇది అందరూ చెప్పలేదు మనకి. So thank you very much.